నేటి యువత swami vivekananda అడుగుజాడల్లో నడవాలి, రక్తదాతలు మానవత్వానికి ప్రతీకలే అన్నారు. ఐవీఎఫ్ సేవాదళ్ రాష్ట్ర చైర్మన్ మరియు రెడ్ క్రాస్ జిల్లా సమన్వయకర్త డాక్టర్ బాలు. swami vivekananda జయంతి సందర్భంగా కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ రక్తనిధి కేంద్రంలో కామారెడ్డి రక్తదాతల సమూహం, international voice federation IVF Indian red cross సొసైటీల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమం సందర్భంగా ఐవీఎఫ్ సేవాదళ్ రాష్ట్ర చైర్మన్ మరియు రెడ్ క్రాస్ జిల్లా సమన్వయకర్త డాక్టర్ బాలు మాట్లాడుతూ నేటి యువత swami vivekananda అడుగుజాడల్లో నడవాలని స్వామీజీ చెప్పినట్లుగా మానవ సేవయే మాధవ సేవ అని ప్రతి ఒక్కరికి కూడా ఆపదలో ఉన్న వారికి తోచిన సహాయ సహకారాలు అందించాలి అని అన్నారు. రక్తదానం చేసిన రక్తదాతలకు ప్రభుత్వ వైద్యశాల superintendent doctor Vijayalakshmi, RMO doctor Srinivas ప్రశంసా పత్రాలను అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్కే విద్యా సంస్థల సీఈఓ జైపాల్ రెడ్డి, కామారెడ్డి రక్తదాతల సమూహ సలహాదారులు రమణ, ఎర్రం చంద్రశేఖర్, ఉపాధ్యక్షులు డాక్టర్ పుట్ల అనిల్, కిరణ్, శ్రీకాంత్ రెడ్డి, రిటైర్డ్ సహాయ ఆచార్యులు ప్రభాకర్, కృష్ణమూర్తి, ఎస్ఆర్కే కళాశాల ప్రిన్సిపల్ దత్తాద్రి, నవీన్ లింగం తదితరులు పాల్గొన్నారు.
అరే రే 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 రే, రక్తనిధి ఏర్పరిచి నిలువ చేసి రడి ఉంచి రక్తహీన రోగులను తలసామియ బాధితులను కాపాడు రక్త ప్రదాతలకు వందనం, అభివందనం. ఓ గ్రూపు ఏవి గ్రూపు యువకుల్లారా, ఓ గ్రూపు ఏవి గ్రూపు యువకుల్లారా, నవయవ్వన ఉరకలెత్తు యువ కిషోరులారా, రండిరా రండి, రక్తదానము చేసి ప్రాణం కాపాడుటకు రండిరా రండి. అన్ని దానాలలో ఎన్నెన్ని దానాలలో రక్తదానమే మిన్న, రక్తాన్నిచ్చుటే ప్రాణం కాపాడుటే మానవ సేవయే మాధవ సేవ. రండిరా రండి, రక్తాన్నిచ్చుటకు ప్రాణం కాపాడుటకు రండిరా రండి.
vivekananda జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరానికి మరి వెంకటేష్ గారు ఎల్లారెడ్డి నుంచి కూడా రావడం జరిగింది. వీరితో పాటుగా చాలా మంది కూడా ఫోన్లు చేశారు. అనునిత్యం కూడా ఎవరికైనా అవసరం ఉందంటే చాలా మంది దాతలు స్పందిస్తున్నారు. నిజంగా కూడా కామారెడ్డి రక్తనిధి కేంద్రంలో రక్త నిల్వలు లేవు. మరి పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ ఆత్మీయుల యొక్క మరి జన్మదినాలకు రక్తదానం చేసినట్లయితే అది మర్చిపోలేని గుర్తుగా ఉంటుంది. మరి రక్తదానం అంటే ఒకరి ప్రాణాలను కాపాడడం అనేటువంటి విషయాన్ని గమనించి రక్తదానాన్ని ముందుకు రావాలని కోరుచున్నాను.